మరి ఈ యొక్క జన్మదిన సందర్భంగా అందరికి కూడా నేను ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ చూసుకుంటే ఎక్కడ కూడా ఒక్క పథకం అంటే ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు పేదవాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లి కళ నెలవేర్చ अगेत रंग राज गार्गत सुति कुमार गारे ता चेता रे गे বাবু রায় র ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సీ మెంబర్ రాజ్యసభ సభ్యులు గౌరవనీయ బాబురావు గారికి వార్డు అధ్యక్షులు కార్పొరేట్ వార్డు కార్పొరేటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం జిల్లా ముస్లిం మైనారిటీ అధ్యక్షులు సోదరులు బర్కట్ తాలి గారికి సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రవిరాజ్ గారికి సీనియర్ నాయకులు మైనార్టీ నాయకులు టీవీ బాబా గారికి